మన పార్లమెంటు సభ్యులైనటువంటి వడ్డిరాజు రవిచంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్. అలాగే సన్మాన కార్యక్రమం. ఓకే, అలాగే పైకి ఎక్కితే కొద్దిగా మాకు కూడా మీరు అంత దూరం నుంచి మా మీద అభిమానంతో వచ్చినందుకు. అలాగే మన కాపు సంఘానికి గత 4 సంవత్సరాల నుంచి మన హాల్ ఇచ్చి ఇప్పటి వరకు మన ఏరియాలో కానీ కింగ్ సిటీలో కానీ కాపు సంఘానికి ఎవరో ఓన్ హాల్ ఇచ్చి మీరు చేసుకోండి, కాపు సంఘాన్ని నేను ఇస్తున్నాను, అద్దె ఇవ్వక్కర్లేదు, అద్దె అది ఒక నెలకు వచ్చి 60,000 రూపాయలు అవుతుంది. అద్దె లేకుండా కుల సంఘాల డెవలప్మెంట్ గురించి అలాగే కుల సంఘాలు ఏ కార్యక్రమం ఉన్నా ముందుకు తీసుకెళ్తాను మన ప్రెసిడెంట్గా పోటీ చేసినటువంటి మన గాలి అనిల్ కుమార్ గారు, అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడైనటువంటి అనిల్ గారికి ఎప్పుడు కూడా ఈ సంఘం రుణపడి ఉంటుందని చెప్పి సభముఖంగా తెలియజేస్తాం. వారిని ఎప్పుడు కూడా ఈ కులం మరవదని మరవకూడదని కూడా మేము మనవి చేసుకుంటాం. అలాగే మాకు హాల్ ఇవ్వటానికి, అలాగే కాపు సంఘాల్లో యువ నాయకుడిగా ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నటువంటి సుప్రజ గ్రూప్ ఆఫ్ ప్రవీణ్ గారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు మన సత్య sports క్లబ్ అధినేత మేనేజింగ్ డైరెక్టర్ సత్య గ్రూప్కి సత్య గ్రూప్ సత్యనారాయణ గారు కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. ఇప్పుడు మనకు అతిథిగా విచ్చేసినటువంటి sports లోని ప్రస్తుతం ఇప్పుడు రిక్రూట్మెంట్లో కూడా ఉన్నారు వారు రామారావు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్, సారీ వెళ్ళారు అనుకున్నాను, ఇందాక చూడలేదు, వెళ్తా ఉన్నారు. Thank you అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందు మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. మనకి మనలో ఉన్న పెద్దలకి, ఇక్కడ ఉన్న మన కుటుంబానికి, మనకి వీరందరూ కూడా మార్గదర్శకులుగా ఉంటూ కమ్యూనిటీకి ఎంతో సర్వీస్ చేస్తున్నటువంటి మన పెద్దలందరికీ కూడా ఒకసారి గౌరవించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి పెద్దల ద్వారా మన ఇంటర్నేషనల్ గోల్డ్ మెడలిస్ట్గా వారి పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. వారు స్వాస్తిక్ రాజ్ అంటే పైన క్రికెట్ ప్లేయర్, నేషనల్ ప్లేయర్ వాళ్ళ తండ్రి గారు ప్రాణాంగం ఇది. వారి పేరు మీద వారికి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
అప్పారావు గారు కూడా వేదిక మీద రావాలి. సీనియర్ కాపు నాయకులు అప్పారావు గారు కూడా రండి. సరే, రైట్, వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోవాలి, మీరు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళాలి. ఓకే, నేషనల్ పేరు, అలాగే ఆ యొక్క నేషనల్ ఇప్పుడు కూడా వారు రేపు టోక్యో కూడా థాయిలాండ్ వెళ్తున్నారు మ్యాచ్ ఆడటానికి. వారికి ఇది రంకిరెడ్డి విశ్వనాథ్ స్మారక అవార్డుగా దీన్ని ప్రకటించడం జరిగింది. Thank you అండి మీకు, మీ అందరికి. అదే అది పేస్టింగ్.
తిక్కిరెడ్డి విష్ణుమూర్తి గారు, రంకిరెడ్డి సత్యనారాయణ గారు నన్ను ఇక్కడ పిలిచి ఇక్కడ సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు. నేను అమలాపురం చెందిన కూనవరం, అమలాపురం దగ్గరలో ఉన్న కూనవరం విలేజ్ నుంచి వచ్చానండి. అక్కడి నుంచి sports కోటాలో ఏజీ ఆఫీస్లో జాయిన్ అయ్యండి. రంకిరెడ్డి కాశీ విశ్వనాథ్ మేము అందరం కోనసీమలో కలిసి షటిల్ టోర్నమెంట్ ఆడేవాళ్ళం అండి. మేమిద్దరం లాస్ట్ కోనసీమ టోర్నమెంట్లో మేమిద్దరం కలిసి విన్ చేసామండి. అది లాస్ట్ టోర్నమెంట్ అండి. తర్వాత వాళ్ళ అబ్బాయిని సాత్విక్ని జాయిన్ చేసినప్పుడు కూడా మేమందరం కూడా రికమెండ్ చేసాం అతను గోపీచంద్ అకాడమీలో జాయిన్ చేయమని. అలాగే గోపి కూడా చెప్పాం, అలాగే మా ఫ్రెండ్ రాజేంద్ర ఉంటే ఆయన కూడా చెప్పాం. సో ఈ రోజున సాత్విక్ వరల్డ్లో నెంబర్ 1 డబుల్స్ ప్లేయర్ అయ్యాడు. అది మన kapu community కి చాలా గొప్ప విషయం అండి. మన ఇండియా తరపు నుంచి డబుల్స్ ఇంతవరకు ఎవరు కూడా వరల్డ్ ఛాంపియన్ అవ్వలేదు, టాప్ ర్యాంక్లో రాలేదు. ఈ రంకిరెడ్డి సాత్విక్ ద్వారానే మనకి ఇది వీలైందండి. వాళ్ళు ఒలింపిక్ మెడల్ కూడా కొడతారని ఆశించాం. సో నెక్స్ట్ టైం అయినా మనం ఎక్స్పెక్ట్ చేద్దామండి ఒలింపిక్ మెడల్. సో మన కోనసీమ, మన కాపు అయినా సాత్విక్ అంత స్టేజ్కి వెళ్ళడం కూడా మనందరూ ప్రోత్సాహం, అలాగే కోనసీమ నుంచి sports ని మన వాళ్ళందరూ బాగా ఎంకరేజ్ చేస్తారు. సో ఆఫీసర్స్ క్లబ్లోనే మనకి షటిల్ కోర్ట్ ఉంది అక్కడ, దాన్నే కాశీ విశ్వనాథ్ గారు చూసుకునేవారు. ఇప్పుడు ఆయన లేకపోవడం అది కోనసీమ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి తీరని లోటు అది. సో అల్లాడి శరత్, మెట్ల రామబాబు వీళ్ళందరూ చూసుకుంటున్నారు ఇప్పుడు. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఆర్గనైజేషన్ కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనీ స్వీట్స్ అధినేత ఉమామహేశ్వరరావు గారిని, చౌదరి రాజు గారు ఉన్నారా? ఉమామహేశ్వరరావు డయాస్ మీద రావాలని కోరుతున్నాం ప్లీజ్. చౌదరి రాజు గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. కార్యక్రమాలు ఉద్దేశించి అడ్రస్ చేయవలసిందిగా కోరుతున్నాం రామారావు గారిని. ఉమామహేశ్వర గారిని వేదిక మీద వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అనీ ఫుడ్ అధినేత జి ఉమామహేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం రామారావు గారు.
My dear friends, I don't want to speak more. I would like to say a few words about sports and importance of sports. The sports has become an organic part of our society. As you say, it is science or art. But sports is education. Sports is a science. Sports is a health. Sports is a recreation. Sports gives us respect in the society. And I request all the parents and senior sports people and organizers and my great respected leaders to encourage sports in children and divert them towards sports from other activities. And we are from last 35 years, Osmania University established United Sports Association. We have diverted so many people and are going on diverting for students, and we have created soldiers from schools. Drug awareness, we are conducting sports on awareness of drugs. Double benefit. We are diverting sports toward diverting every student towards sports and educating them on drug awareness. We are achieved and we are going to achieve more and more. I request my respectable leaders to encourage sports in future in the children. That is all. Thank you very much for on giving these opportunities.
Thank you sir.
తర్వాత T Umamaheswararao గారు, వీరు హైదరాబాద్లో గత 30 సంవత్సరాల నుంచి స్వీట్ హౌస్, స్వీట్ ఇండస్ట్రీ పెట్టి ఎంతో డెవలప్ చేశారు. వీరికి చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు వచ్చి తాపేశ్వరం కాజా అంటే ఇండియాలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, రాష్ట్రపతి గారు కూడా ఇచ్చారు. అటువంటి సంస్థ ఫస్ట్ పెట్టింది హైదరాబాద్లో ఉమామహేశ్వరరావు అని చెప్పి తెలియజేస్తున్నాం. వీరు మన వాళ్ళు ఫస్ట్ పెట్టింది తాపేశ్వరం కాజా అంటే వరల్డ్ ఫేమస్ అనమాట. అది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకెళ్తుంటారు. వారికి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి మన పెద్దల ద్వారా సన్మానం చేసినందుకు సంతోషం, మనం కృతజ్ఞత తెలియజేస్తున్నాం వారికి. అలాగే thank you అండి ఉమామహేశ్వర గారు. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి టీషర్ట్ వారు చౌగుల రాజు గారికి కూడా సత్కారం టీషర్ట్స్ ఇచ్చారు మనకి. గ్రామీణ న్యాచురల్స్ తోటి చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి ఈరోజు కోట్ల అధిపతి అయ్యారు. అయినా కానీ సింపుల్గానే ఉంటారు. గ్రామీణ న్యాచురల్స్ అంటే ఏది మెడికల్ లేకుండా ఓన్లీ గ్రామీణ న్యాచురల్ మొత్తం అన్నీ వస్తాయి. గానుగ ఆయిల్ కానీ అన్నీ కూడా ఇచ్చేసి ఈరోజు పబ్లిక్ ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి చౌగల్ నాయక్ గారికి ఈ సందర్భంగా వారి సన్మానం చేయడం జరుగుతుంది. పెద్దల మీదుగా మన పెద్దలతో సన్మానం చేసుకుంటే చాలా గౌరవంగా ఉంటుంది వారికి కూడా, మాకు కూడా. Thank you అండి. అలాగే నెక్స్ట్ అయిపోయారండి నేత మేనేజింగ్ డైరెక్టర్ అంటే ప్రవీణ్ గారు అంటే ఎవరు అనుకుంటారు, ఏజ్ ఉంది అనుకుంటారు, చాలా చిన్న అదృష్టం, చాలా చిన్న పిల్లోడు. కానీ ఆయనకి ఒక వ్యాపారం మీద మంచి ఇది ఉండి ఈరోజు మంచి స్టేజ్కి వెళ్ళి రియల్ ఎస్టేట్ కాదు, స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఇండస్ట్రీ పెట్టుకుని మనందరికీ కూడా గర్వకారణంగా ఉన్నటువంటి మన ప్రవీణ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
హలో, అందరికీ నమస్కారం. ఈరోజు సికే నాయుడు స్మారక బ్యాడ్మింటన్ పోటీలకి వచ్చిన మీరందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారికి, గాలి అనిల్ కుమార్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గాలి అనిల్ కుమార్ గారికి మరియు సత్యనారాయణ గారికి, ఈ ప్రోగ్రాం నిర్వహించిన సత్యనారాయణ గారికి, మరి పెద్దలు విష్ణుమూర్తి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ప్రతి ఒక్కరికి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భారత్ మాతా. మరి స్కైలైన్ బ్యాడ్మింటన్ అకాడమీలో మీరు 50 మెంబర్స్ ఈరోజు రేపు 2 రోజులు కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించడం చాలా సంతోషం. తప్పకుండా మేమందరం మీతో కలిసికట్టుగా ఉండి మీకు ప్రోత్సహిస్తామని చెప్తున్నాం. నమస్కారం.
ఇప్పుడు కులం గురించి ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. ఆయన పార్టీ కాంగ్రెస్, ఆయన టీఆర్ఎస్లో ఉన్న తర్వాత కూడా మేము జనసేన కార్యక్రమాలు చేసుకుంటే ఆయన ఏం అబ్జెక్షన్ చేయలేదు. ఎవరు ఊరుకుంటారండి? ఆయన పార్టీ రాష్ట్ర నాయకుడు, ఇక్కడేమో జనసేన ఎక్కడ ఆంధ్రాలో ఉంది, ఇక్కడేమో జనసేన కార్యక్రమం చేస్తుంటాం. చేస్తున్నా ఏ రోజున కూడా నేను ఒకసారి పడితే ఏముందన్నా మందే కదా, మనోడే కదా, తప్పేదంటే అటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి అనిల్ గారిని మనం ఎవరు కూడా ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ కులం ఎవరు కూడా మర్చిపోకూడదు. కులం ఇంకా నిలబడ్డదంటే కారణం అటువంటి వారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని 2 నిమిషాలు ప్రసంగించవలసిన కోరుతున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు సికే నాయుడు గారి టోర్నమెంట్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు గాయత్రి రవిచంద్ర గారికి, అట్లాగే సుప్రజ గ్రూప్స్ చైర్మన్ ప్రవీణ్ గారికి, మరి ఈ బ్యాడ్మింటన్ కోర్సు నిర్వహించిన గత వన్ ఇయర్ నుంచి నడిపిస్తున్న సత్యనారాయణ గారికి, అట్లాగే మరి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేస్తున్న ముందుండి నడిపిస్తున్న విష్ణుమూర్తి గారికి, ఇక్కడ వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని గత ఆగస్టు 15 రోజును మరి సత్యనారాయణ గారు దీన్ని స్థాపించి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ పక్కన స్విమ్మింగ్ పూల్, అట్లాగే పక్కన కూడా ఇంకో స్టేడియం తీసుకొని ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. యువతకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చే ఇట్లాంటి కార్యక్రమాలని నేనైతే అభినందిస్తూ, మరి యువత ఇంకా ఎంతో ముందుకెళ్తారు ఈ స్ఫూర్తిని తీసుకొని. మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా వచ్చి బ్యాడ్మింటన్ కోర్స్ చేస్తూ ఉన్నారు ఇవాళ రేపు. అంటే ఎందుకు? హెల్త్ కాపాడు. ఆ హెల్త్ను దృష్టిలో పెట్టుకొని ఈరోజు సత్యనారాయణ గారు ఇవన్నీ స్థాపించి మరి అందరినీ కూడా కదిలిస్తూ ఉన్నాడు. అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇట్లాంటి స్ఫూర్తి తీసుకొని మనం కూడా ముందుకెళ్ళి హెల్త్ పరంగా కానీ, యూనిటీ కానీ, కమ్యూనిటీ కానీ ఏదైనా ఉండని మనం ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అన్నయ్య. ఇప్పుడు మన ఈ ఉమామహేశ్వర గారి గురించి ఇందాక చెప్పడం మర్చిపోయాను. హైదరాబాద్లో బాలాపూర్ లడ్డు ఇచ్చింది ఇతనే, బాలాపూర్కి లడ్డు ఇచ్చింది ఇతనే. Thank you. అది మన వడ్డిరాజు. Okay, thank you. వారికి మన ఎంపీ గారి మీద అభిమానంతో వారు స్పెషల్గా కాజా తయారు చేసి తెప్పించారు. అంటే వారికి మన విఐపీస్ గురించి చెప్పకపోవడం వల్ల, వారు ఒకరి గురించి తెలియజేయడం వల్ల వారు ఒకరిని తీసుకొచ్చారు. వారి ఇంటికి మిగతా వాళ్ళ ఇంటికి మన అనిల్ గారింటికి కూడి మన ఆయనకు అవసరం స్వీట్ హౌస్ అయినా కానీ పంపిస్తారు. సుప్రజ ప్రవీణ్ గారు కూడా స్వీట్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. బాలాపూర్ లడ్డు అప్పటి నుంచి పంపించి ఇతనే అని చెప్పి తెలియజేస్తున్నాం. వాళ్ళు మన వాళ్ళని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన అనిల్ గారికి అక్కడ ఉండండి, మన ప్రవీణ్ గారికి చిరు సత్కారం.
ఓకే రైట్. ఇంకెవరున్నారు? ఏవిఎస్ మూర్తి గారు పైకి రండి, రండి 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 సార్. మీరందరూ సహకారం కూడా కులానికి ఉండటం వల్ల వాళ్ళు వ్యాపార రీత్యా ముందుకెళ్తున్నా కానీ మనందరికీ సహకరించినందుకు వారు గౌరవించుకుంటూ మమ్మల్ని గౌరవించినట్టుగా మేము భావిస్తున్నామండి. Thank you అండి అనిల్ గారు. అలాగే ఇప్పుడు మా అన్న మాకు దేవుళ్ళు అనేటువంటి కాళీ అనిల్ కుమార్ గారికి, మన వడ్డిరాజు రవిచంద్ర గారికి ద్వారా అనిల్ గారికి, అలాగే మన అప్పారావు సత్యప్పారావు గారు, ప్రసాద్ గారు పైకి రండి. సీతారామయ్య గారు రండి, లోపల రండి. సీతారామయ్య గారు, చార్టర్డ్ అకౌంట్ సీతారామయ్య గారు ఉన్నారు ఇక్కడ. చార్టర్డ్ అకౌంట్ సీతారామయ్య గారు, సీతారామయ్య చార్టర్డ్ అకౌంట్ సీతారామయ్య గారు దయచేసి కొంచెం బాగుంటుంది. మన కాళీ అనిల్ కుమార్ గారు సన్మానం చేసినందుకు మనం అందరం కూడా గర్వంగా భావిస్తున్నామండి. ఉన్న తర్వాత ఇప్పుడు మన విశిష్ట అతిథి, అలాగే ఎక్కడ కాపు ఉన్నా వాళ్ళకి తన వంతు సహకారం అందిస్తూ, నేను ఫోన్లో మాట్లాడి ఆహ్వానిస్తే ఒక పార్లమెంట్ మెంబర్ వచ్చారంటే అది నా గురించి రాలేదు, ఆయన కులం మీద అభిమానంతో వచ్చారంటే సభాముఖంగా తెలియజేస్తాను. నా గురించి కాదు, కులం మీద అభిమానం. ఏమాత్రం అవకాశం ఉన్న కులానికి వారు వంతు సహకారం అందిస్తారు. వారు ఇక్కడే కాదు, తెలంగాణలో కాదు ఆంధ్రలో కూడా వారు ఒక సర్వీస్ సాగిస్తూ మన కులాన్ని ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి చేయూతనిచ్చినటువంటి మన వడ్డిరాజు రవిచంద్ర గారికి చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఏవిఎస్ మూర్తి గారు మీరు పైకి వెళ్ళండి. మల్లేశ్వరరావు, లోకల్ మల్లేశ్వరరావు ప్లీజ్, లోకల్ మల్లేశ్వరరావు ఈ టోర్నమెంట్కి వెనకాలంతా ఇప్పుడు సత్కారం మాకు సపోర్ట్గా ఉంటూ టీమ్స్ అంతా కూడా వారే చేస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టాలి. ఆయన మనకి చాలా అతిథి, అలాగే మనకు కావాల్సిన వ్యక్తి, ఎవరు వెళ్ళినా కాదనకుండా సహసహకారం ఇచ్చినటువంటి వడ్డిరాజు రవిచంద్ర గారు, వారికి చాలా అభిమానం ఉంది కులం మీద. మా దగ్గరికి వచ్చినందుకు సి.కె.నాయుడు kapu sangam తరపు నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నామండి. ఇప్పుడు మన ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీ గారు, పార్లమెంటు సభ్యులైనటువంటి వడ్డిరాజు రవిచంద్ర గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈరోజు నుంచి 2 రోజులు షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు మన మిత్రులు, బంధువులు, సోదరులందరూ కూడా కాపు, munnuru kapu సోదరులందరూ కలిసి శ్రీకృష్ణదేవరాయ kapu sangam ఆధ్వర్యాన స్కైలైన్ బ్యాడ్మింటన్ అకాడమీ ద్వారా సికే నాయుడు గారి పేరుతో వారి మెమోరియల్, వారి జ్ఞాపకార్థం పెట్టుకున్నటువంటి టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నటువంటి విష్ణుమూర్తి గారు మరియు వేదిక మీద ఉన్నటువంటి మా అన్న గాలి అనిల్ అన్న మెదక్ నుంచి 2 సార్లు పార్లమెంటుకు పోటీ చేశారు. ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యులు కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళిద్దరూ రాబోయే కాలానికి ఖచ్చితంగా నాయకులుగా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవుతారని నమ్మకం కూడా ఉంది. వీరు ఇంకా ఇక్కడే ఉన్నటువంటి సత్య sports సెంటర్ అమీన్పూర్ దగ్గర స్కైలైన్ బ్యాడ్మింటన్ అదే టోర్నమెంట్ రంకిరెడ్డి విశ్వనాథం గారు క్రీడా ప్రాంగణంలో మా వాళ్ళు రాసిచ్చారు పేర్లన్నీ. మిరియాల ప్రీతం గారు, దంగేటి సత్యనారాయణ గారు, విష్ణుమూర్తి గారు, సత్య అప్పారావు గారు, అందరి కృషితో ఇక్కడ 5 గ్రౌండ్లు ఉన్నాయి. 5 కోట్లు ఒకే వేదిక మీద, అంటే ఒకే షెడ్లో 5 నెట్లు పెట్టి ఒకేసారి 5 మ్యాచ్లు ఆడిస్తున్నటువంటి విష్ణుమూర్తి గారికి, ఇక్కడ ఉన్నటువంటి సత్యనారాయణ గారికి మరియు ఆడుతున్నటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మంచిగా ఆడండి, బ్రహ్మాండంగా దీంతో ఫిజికల్ ఫిట్నెస్ కానీ, ఇంకా పిల్లలు అక్కడ చిన్న పిల్లాడు ఆడుతున్నాడు చూస్తున్నాను అప్పటి నేను వేదిక మీద ఉన్నా కానీ నా కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉంది. ఆయన చూస్తున్న పెద్ద ప్లేయర్కి సమాధానం ధీటుగా ఇస్తున్నాడు. అంటే ఒక ఎంత ఆ పిల్లాడు వయసు ఎంత చూడండి ఆయన ఆడుతున్న తీరు. అంటే ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలు ఎక్కడ దాకా అభివృద్ధి అవుతారనే దానికి నిన్న మొన్న మన వరల్డ్ ఛాంపియన్షిప్, నేషనల్ ఛాంపియన్షిప్ ఇక్కడ శ్రీకాంత ఎవరి పేరు చెప్పారు మన ప్లేయర్ గురించి, ఏం శ్రీకాంత్, సాత్విక్ మన పిల్లాడు. సరే, తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా వనరులు ఏర్పాటు చేయడం జరిగింది గత 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు. ఖచ్చితంగా అనేక మీకు తెలుసు, గోపీచంద్ గారి బ్యాడ్మింటన్ వారి ఫోటో కూడా ఉంది ఇక్కడ. వారికి కూడా శిక్షణ వారి ద్వారా ఎంతోమంది ప్లేయర్స్ కూడా అవుతున్నారు. ఈ షటిల్ గురించే కాక సిరాజుద్దీన్ కూడా చూశారు. అంటే ఆటలలో కూడా చదువుతో పాటు ఆటల క్రీడల్లో కూడా నైపుణ్యం ఉంటే బ్రహ్మాండంగా జీవితాలు సక్సెస్ఫుల్ అవుతాయని చెప్పేసి కొన్ని ఉదాహరణలు గుత్తా జ్వాల గారు కానీ, నిఖత్ జరీనా కానీ బాక్సింగ్లో ఆమె వరల్డ్ ఛాంపియన్ ఉంది.
ఇంకా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. రైఫిల్ పిస్టిల్లో మన మహబూబాద్ క్రీడాకారిణి అమ్మాయి, మన అమ్మాయి సాదుల మేఘన, ఆమె కూడా ఆసియన్ కప్ కొట్టింది, వరల్డ్ ఛాంపియన్ దాంట్లో కూడా పార్టిసిపేట్ అయింది, ఆమె కూడా ఛాంపియన్. అంటే ఇట్లా చాలామంది, ఇంకా సానియా మీర్జా కానీ, నైనా సెహ్వాల్ కానీ, ఆకుల శ్రీజ కానీ, ఇంకా చాలామంది. అంటే నాకు కూడా క్రీడలంటే ఎందుకు ఇంట్రెస్ట్ అంటే మా ఊర్లో ఎప్పుడూ వాలీబాల్ టోర్నమెంట్స్, వాలీబాల్ జరుగుతూ ఉంటాయి. ఎప్పటి నుంచి దాదాపు 1980s నుంచి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి సరిపడే టీంను మా ఊరు నుంచే తయారు చేసి పంపేవాళ్ళం. ఒక్క మా ఊరు నుంచే ఒక భారతదేశానికి కూడా ఒక కెప్టెన్ అందించినటువంటి, వాలీబాల్ కెప్టెన్ అందించినటువంటి గ్రామం కూడా మా ఊరు వెంకటనారాయణ వాలీబాల్ ఇండియా కెప్టెన్. అంటే ఆటలు కూడా జీవితాన్ని చాలా మారుస్తాయి. చదువుతో పాటు క్రీడలు మానసిక ఉల్లాసాన్నే కాకుండా చాలా సుదూర సుదూర ప్రయాణాన్ని తీసుకెళ్ళి మన గోల్స్ని పెట్టుకుంటే చదువుతో పాటు ఆటల వల్ల కూడా జీవితంలో చాలా మార్పు జరుగుతుంది, అభివృద్ధి అవుతారు. దానికి పివి సింధు గారే ఉదాహరణ. కష్టపడి మన ఎంత మన వాళ్ళే అంటే అమ్మాయి కూడా రమణ గారి కూతురు, ఆయన వాలీబాల్ ప్లేయర్ రమణ గారు, పివి రమణ గారు. అప్పుడే వెంకటనారాయణ కూడా కెప్టెన్ ఆ టైంలోనే. అంటే పిల్లలందరినీ ఇక్కడ చూస్తుంటే వీళ్ళ శ్రద్ధ కూడా బాగుంది. ఒక మంచి వేదిక, మంచి గ్రౌండ్, బాగా జరుగుతుంది. 5 కోర్టులలో కూడా సరిపోకంటే ఇంకా 2 రోజులు 3 రోజులు ఆడతారంటే ఇంట్రెస్ట్ ఉంది. మంచిగా ఆడండి పిల్లలందరూ, చదువుతో పాటు ఆడండి. నేషనల్ ఛాంపియన్స్ కాండి, పివి సింధు లాగా తయారు కాండి, సానియా మీర్జా లాగా కాండి, గుత్తా జ్వాల లాగా కూడా కాండి అమ్మాయిలంతా, అబ్బాయిలు. ఇంకా కిదంబి శ్రీకాంత్ ఉన్నాడు మన వాళ్ళు, ఇంకా ఇప్పుడు చెప్పినటువంటి అబ్బాయి సాత్విక్ ఉన్నాడు. ఇదే కాకుండా క్రికెట్ మ్యాచ్ కూడా ఆడండి. ఏ ఆటలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ గేమ్ ఆడండి, కబడ్డీ ఆడండి, ఏ గేమ్ అయినా ఆడండి. ప్రతి దాంట్లో కూడా ఫ్యూచర్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి 140 కోట్ల మంది జనాభాకు చాలా కొరత ఉంది. ప్రతి చిన్న చిన్న దేశం, ఒక తెలంగాణ రాష్ట్రం కంటే చిన్న దేశం కూడా చాలా గోల్డ్ మెడల్ తీసుకొస్తుంది. కానీ దేశం వెనుకబడిపోయింది. గత వారమే నేను 4 రోజుల క్రితమే పార్లమెంట్లో sports మీద నేను స్పీచ్ ఇవ్వడం జరిగింది, మాట్లాడడం జరిగింది. దేశంలో 2161 కోట్ల రూపాయల బడ్జెట్ sports పెడితే కేవలం 17 కోట్లు మాత్రమే మన తెలంగాణకు బడ్జెట్ ఇచ్చారు. ఇది చాలా అన్యాయం అని చెప్పాను. ఎందుకంటే ఉత్తరప్రదేశ్కును గుజరాత్కి ఏమో 40% నిధులు ఇస్తారు, అక్కడి నుంచి ఒక్క ప్లేయర్ రాడు, ఒక్క గేమ్ ఆడరు, ఒక్క మెడల్ కూడా తేరు.
కష్టపడి తెలంగాణ నుంచి తెచ్చే మెడల్స్ తెచ్చే సామర్థ్యం ఉన్నటువంటి ప్లేయర్లకు మాత్రం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు. దాన్ని నేను పార్లమెంట్లో నిలదీశాను, అడిగాను కూడా, మన్సుఖ్ మాండవ్య గారికి చెప్పాను కూడా, దీన్ని పెంపొందించండి అని. 55 లక్షల కోట్ల బడ్జెట్లో దేశానికి 2000 కోట్ల sports కి ఎంత పెట్టాలి, ఎంత అభివృద్ధి చేయాలి, ఇవన్నీ మేము మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం. sports కోటాను కూడా పెంచాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేశాను. దానికోసం కూడా మళ్ళీ మాట్లాడతాం. మీరందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ బాగా ఆడండి. మా అన్నలు కూడా, విష్ణు గారి మా అన్నలు కూడా ఫ్యూచర్లో మంచి నాయకుల వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కలిసిమెలిసి ఉండాల్సిందిగా కోరుతున్నాను. వివాదాలు గ్రూపులుగా మాత్రం కాకుండా అందరు కలిసిమెలిసి ఉండండి, మంచి పేరు తేవాలని చెప్పేసి. మన కమ్యూనిటీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటాం. మన అందరినీ దగ్గర తీసుకునే కమ్యూనిటీ కాబట్టి అందరినీ దగ్గర తీసుకోవాలి, వివాదాలు జోలిపోకుండా మంచిగా మెలగాలని చెప్పేసి అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ. Thank you.
జెండా దగ్గరకు ఇక్కడనే అంతా గ్రూప్ జెండా అయిపోయింది.